ఆపరేషన్ సింధూర్ను భారీ విజయవంతం చేయడానికి భూమిపై, గాలిలో మరియు సముద్రంలో ధైర్యంగా పోరాడిన మన సైనికుల ధైర్య సాహసాలను గౌరవించేందుకు కామారెడ్డి ప్రజలు నేడు కామారెడ్డి పట్టణంలో తిరంగయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ తిరంగా యాత్రకు ముఖ్య అతిథిగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి హాజరై ఈ తిరంగా యాత్ర గాంధీగంజ్ నుంచి ప్రారంభమై JPN road, Mayabazar, Sircilla road, station road, కమాన్ మీదుగా నిజాం సాగర్ చౌరస్తా వరకు కొనసాగి ముగించడం జరిగింది. ఈ సందర్భంగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ భారతదేశం గర్వించదగ్గ సుదినం. భారతదేశ సైనికులు వివిధ దళాలు చూపించినటువంటి గొప్పతనాన్ని చూపారు. ఈ రోజు కామారెడ్డిలో తిరంగా యాత్ర ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి పార్టీలకు అతీతంగా పాల్గొన్నందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
భారతదేశం అంతా, భారతదేశం ముద్దు బిడ్డలందరూ గర్వంగా తలెత్తుకుంటూ సైనికులకు పాదాభివందనం చేయడం జరుగుతుంది. సైనికులు కంటికి రెప్పలాగా కాపాడుకొని ఈ భారతదేశంలో ఉన్న భారతదేశ ప్రజలందరినీ కూడా వారి కుటుంబంలాగా భావిస్తూ కుటుంబాన్ని వదిలి ఇవాళ భారతదేశం మీద ఎక్కడైనా ఉగ్రవాద దాడిగితే మేము మిమ్మల్ని ఉంచము, మరుక్షణం మట్టిలో కలిపేస్తామని చెప్పి 23 నిమిషాల్లో చూపించినటువంటి భారతదేశ వైమానిక దళం కానీ, త్రివిధ దళాలు కానీ ఇవాళ ఉన్నటువంటి శక్తి ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి ఈ భారతదేశ త్రివిధ దళాలకు అందరం కూడా తల వారి పాదాల మీద పెట్టి వారి రుణాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది అందరూ ప్రజలందరూ గమనించాలి. ఈ రోజు కామారెడ్డిలో తిరంగయాత్రలో పాల్గొన్నటువంటి అందరూ కూడా భారతదేశం ముద్దుబిడ్డలు, కామారెడ్డి ప్రజలు, కామారెడ్డి ముద్దుబిడ్డలు, అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా అధికారులైనా, అనధికారులైనా, వ్యాపార వర్గాలైనా, రాజకీయ నాయకులైనా అందరం ఒక్కటే, మేమంతా ఒకటే, మేమందరం భారతదేశానికి మద్దతుగా ఉంటాం, సైనికులకు తోడ్పాటుగా ఉంటాం. కాబట్టి సైనికులకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి తిరంగయాత్రలో పాల్గొన్న అందరికీ కూడా కామారెడ్డి ప్రజాప్రతినిధిగా, నాకు బాధ్యతగా, ఒక మామూలు పౌరుడిగా ఈ భారతదేశంలో పుట్టడం గర్వకారణంగా భావిస్తూ ఈ రోజు పాలు పంచుకున్న అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భారత్, భారత్ మాతా కీ జై, జై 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 మాతా మాతా కీ జై.
అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు జరుగుతున్న కాశ్మీర్ ఏదైతే పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో మన ఇండియా ఎంతో గర్వకారణం. ఇలా మనము విజయం చెందడం ఎంతో గర్వకారణం. కనుక మనం ఇక ముందు మన ఇండియా వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా మన సమాధానం చెప్పిన సైనికులకు వందనాలు తెలుపుతూ ఎంతో కృతజ్ఞతలు తెలిపినాము. ఇది కామారెడ్డిలో మన కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీ మరియు ప్రతి ఒక్క దేశభక్తుడు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. కనుక మళ్ళొక్కసారి ఇండియా వైపు చూస్తే చెంప పెట్టులాగా మన కార్యక్రమాలు ఉంటాయి. మన సైనికులు కూడా అదే విధంగా మనం జవాబు చెప్పే విధంగా ఉంటుంది. మేము కామారెడ్డి పట్టణ వ్యాపార వర్గం నుండి మాట్లాడుతున్నాం. కనుక ప్రతి ఒక్కరికి ఈ రోజు పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్.
చేయడం జరిగింది. మేము సిఏపిఎఫ్ కామారెడ్డి యూనియన్ తరఫు నుంచి మేము కూడా పాల్గొనడం జరిగింది. మేము కూడా బిఎస్ఎఫ్ ఫస్ట్ లైన్ ఉంటాం. సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎస్బి అందరం కలిసి సిఏపిఎఫ్ అంటాము. మేము కూడా దేశ రక్షణలో పాల్గొంటాము. మేము ఫస్ట్ లైన్ ఉంటాం. బిఎస్ఎఫ్ వాళ్ళం కూడా, సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎస్బి వాళ్ళు. ఈ రోజు కామారెడ్డిలో మా శాసనసభ్యులు రమణారెడ్డి ఆధ్వర్యంలో ఈ తిరంగా ర్యాలీ జరగడం జరిగింది. చాలా గొప్పగా ఉంది, చాలా సంతోషం ఉంది. మనమంతా ఒక ఏకతడిగా ఉండి పాకిస్తాన్ కు మనము చెంపదెబ్బ కొట్టాలి. మనమంతా ఒకటి ఉండి దేశ రక్షణ కాపాడుకోవాలి. జై హింద్, జై భారత్.
కామారెడ్డి పట్టణంలో కూడా తిరంగ యాత్ర చాలా గొప్పగా విజయవంతంగా జరిగింది. అయితే ఇక్కడ ఒక సందేశాన్ని మనం మన దేశ ప్రజలు గుర్తించాలి. దేశభక్తి, జాతీయ భావం అనేవి మతానికి, కులానికి అతీతమైన విషయాలు ఇవి. అందుకే దేశభక్తి, జాతీయ భావం ఉంటేనే దేశం దేశం ఎంతో రక్షణ రంగం చాలా స్ట్రాంగ్ ఉంటది. దీన్ని ముందు తీసుకెళ్తున్న మన సైనికులు, త్రివిధ దళాలు దేశ రక్షణలో తమ చెమటోడ్చి దేశాన్ని కాపాడారు. దీన్ని మనము ఒక జాతీయవాద ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో దేశ ప్రజలకి దేశ త్రివిధ దళాలు ఏ రకంగా ఎంత గొప్పగా పనిచేసిందో తెలుసుకోవచ్చు. సైనికుల పాఠం ఎప్పుడు ఒకే రకంగా ఉంటుంది, కానీ రాజకీయ నాయకుల తోడ్పాటు కానీ సమర్థత కానీ ఎంత ఉన్నదని అనేది దాని మీద డిపెండ్ అయి ఉంటది. వాళ్ళు ఏ రకంగా పెర్ఫార్మెన్స్ ఉంటుంది, వారికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో చాలా చాకచక్యంగా అన్ని తీవ్రవాద స్థావరాలను మట్టుబెట్టిన ఘనత మన దేశ రక్షణ దళాలకి ఈరోజు మనం చూస్తున్నాం. మనము ఆ రకమైన నాయకత్వం అనేది ఎప్పుడు అవసరం ఉంటుంది మనకి.
Thank you.
Reddy గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను 2-3 విషయాలతో మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. భారతదేశం అనేది అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తుంది. మరి ప్రపంచంలో ఉన్న దేశాలని మనం ప్రశంసిస్తుంటే పాకిస్తాన్ లాంటి మూర్ఖ దేశము, ఒక దళిద్రం దేశము, నేను దళిద్రమే అంటాను దాన్ని, మనకున్న పక్క బల్లెం లాంటిది. మరి వాళ్ళు 78 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారంటే, మన 78 సంవత్సరాల్లో మన భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందో మనందరికీ తెలుసు. అది IT రంగంలోనే కావచ్చు, ఏ రంగంలోనే కావచ్చు, ఎంత అభివృద్ధి చెందిందో మీ అందరికీ తెలుసు. మరి పాకిస్తాన్ ఏ దేంట్లో అభివృద్ధి చెందిందంటే ఉగ్రవాదులను తయారు చేస్తున్న దాంట్లో ఫస్ట్ స్థానంలో ఉన్నది అది. దాన్ని మనం నిర్మూలించాలి, దాన్ని తీవ్రంగా ఖండించాలి. మళ్ళీ ఇలాంటి ఘటన జరగకుండా మనము చర్యలు తీసుకోవాలి, మనం ఒత్తిడి తీసుకురావాలి గవర్నమెంట్ మీద. మళ్ళీ నెక్స్ట్ టైం అయిందంటే మనం కాంప్రమైజ్ అయిన ఛాన్స్ ఉండొద్దు. ఈసారి అంటే మనం కాంప్రమైజ్ అయినాము, నెక్స్ట్ టైం మాత్రం కాంప్రమైజ్ కావడానికి వీలు లేదు. నేను అందరికీ ఇదే తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.